వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేత జిల్లా ఇది.
అలా చెప్పండి ఒకసారి మీరు. ఏంది ఆయన జిల్లా ఈడ? ఆయన జిల్లా ఏంది? మా జిల్లా కూడా. మేము కడపలో పుట్టి పెరిగాం.
అంటే 7 అసెంబ్లీ స్థానాలు గెలిచినారని ఈ వాయిస్ గట్టిగా వస్తున్నట్టుంది.
8, 9 స్థానాలు గెలిచిన జిల్లా ఇది. మరి ఆయన కంటే ఈయనేం పెద్ద నాయకుడు కాదు కదా.
మేయర్కు సంబంధించినటువంటి, కడప మేయర్కు సంబంధించినటువంటి ఇష్యూ బాగా నడుస్తుంది. ఆయనపై అనర్హత వేటు పడింది. మేయర్ను ఎలాగైనా ఆ కుర్చీలో కూర్చోపెట్టకూడదు అన్నటువంటిది దీక్ష మీదే, కడప ఎమ్మెల్యే గారిదన్న.
నాదే.
కడప గడపన మహానాడు పండుగ జరగబోతా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కడపలో జరగని మహానాడుకు ఈసారి తెలుగుదేశం అధిష్టానం ఎందుకు ఎంచుకుంది? కడప గడపలో మహానాడు నిర్వహణ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతోంది అనే అంశంపైన తెలుగుదేశం పార్టీ కడప జిల్లా ఇన్ఛార్జ్ పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడు. అన్న నమస్తే అన్న. నా మహానాడుకు ఏర్పాట్లు ఎలా ఉండబోతా ఉన్నాయి?
నమస్కారం శ్రీనాథ్. బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రకృతి కూడా బ్రహ్మాండంగా సహకరిస్తూ ఉంది. మంచి స్థలము, విశాలమైన స్థలం, విశాలమైన పార్కింగ్ సదుపాయాలు, 4 లైన్ రింగ్ రోడ్డు 35 కిలోమీటర్ల మేర ఉంది. ఎక్కడా ట్రాఫిక్ జాములు ఉండవు. అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కడప అంటే కొంచెం అకామిడేషన్ స్టార్ హోటల్స్ ఉండవు కాబట్టి అకామిడేషన్ కొంత సమస్య అయినా మేము జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా అకామిడేషన్ తీసుకున్నాం. అన్ని హోటల్స్, ప్రొద్దుటూరు కూడా ఉంది, పులివెందుల, ప్రొద్దుటూరు, రాయచోటి, రాజంపేట, కొంచెం బద్వేలు, అన్ని చోట్ల తీసుకున్నాం హోటల్స్ కానీ, అదేవిధంగా కళ్యాణ మంటపాలు, ప్రైవేట్ స్కూల్సు, ఎక్కడా ఎవ్వరికీ కూడా అసౌకర్యం కాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ముఖ్యంగా ఉమ్మడి 13 జిల్లాల్లో కడపను తీసేస్తే 13, 12 జిల్లాల నుంచి వచ్చే ప్రతి వ్యక్తి కూడా మాకు అతిథి, ఒక గెస్ట్ లాగా భావిస్తాం. ఎందుకంటే కడప జిల్లాకు మొదటిసారి అవకాశం వచ్చింది. దీన్ని సంపూర్ణంగా పూర్తి చేసి విజయవంతంగా బయటికి రావాలనేదే మా ఆకాంక్ష, ఆశ. అదే స్ఫూర్తితో జిల్లా నాయకులు అందరం కూడా పొద్దున కూడా అందరం కలిసి ప్రెస్ మీట్ ఇచ్చాము. అందరం కలిసి కమిష్టిగా కృషి చేస్తున్నాం. పార్టీ క్యాడర్ కూడా ఉత్సాహంగా ఉంది, కార్యక్రమం జరుగుతూ ఉందని. భోజన సదుపాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి 3 రోజులు కూడా బ్రహ్మాండమైన ఒక పండుగ వాతావరణంలో ఏ విధంగా భోజనాలు జరుగుతాయో ఆ విధంగా భోజనం ఏర్పాటు కూడా ఉంటుంది. ఎక్కడ ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా ఒక ప్రతి ఒక్కరిని కూడా అతిథిగా భావించి గౌరవించి ట్రీట్ చేసే బాధ్యత తీసుకున్నాం.
ఒక చిన్న ఫంక్షన్ చేయాలంటేనే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అన్న, అలాంటిది ఒక రాష్ట్ర పండుగ లాంటి మహానాడు చేయబోతా ఉన్నారు. కడప జిల్లా నాయకుల నుంచి సహకారం ఎట్లా ఉంది? వాళ్ళందరి టీమ్గా మీరు ఎలా పనిచేస్తారు?
లేదు, అందరూ సహకరిస్తున్నారు, అందరూ ఉత్సాహంగా పనిచేస్తున్నారు. పొద్దున కూడా అందరం కూర్చొని ఒక మీటింగ్ చేశాం, ప్రెస్ మీట్ పెట్టాం. అందరం కూడా ఎవరెవరు బాధ్యతలు వాళ్ళు తీసుకున్నాం. పార్టీ కూడా కమిటీస్ వేసింది. ఆ కమిటీస్ ప్రకారం ఎవరి బాధ్యతలు వాళ్ళు చేస్తున్నారు. అందరూ కూడా సంతోషంగా సంతృప్తికరంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఎక్కడ ఎటువంటి ఆటంకాలు లేవు, అందరి సహకారం ఉంది.
నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేత జిల్లా ఇది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మహానాడు పెట్టడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతా ఉన్నారు?
మళ్ళా చెప్పండి ఒకసారి మీరు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా
ఆగండి, ఇక్కడ ఏంది ఆయన జిల్లా? ఈడ ఆయన జిల్లా ఏంది?
అంటే ఆయన ప్రాపర్గా అనేటువంటి
మా జిల్లా కూడా, మేము కడపలో పుట్టి పెరిగాం. ఆయన జిల్లా ఏంది? ఆయన పులివెందుల్లో పుట్టింటాడు, ఇంకో చోటు పుట్టింటాడు. మేము కడపలో పుట్టాం. అందరి జిల్లా ప్రజలు ఎవడెవడు నివాసం ఉన్నాడో వాళ్ళ జిల్లాలు. కానీ ఏం జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా ఏంది ఇది? భలే ఈ ప్రెస్ వాళ్ళందరూ కూడా ఏందో జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా, జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా అని మాట్లాడతారు. మా జిల్లా కాదా ఇది?
అంటే 7 అసెంబ్లీ స్థానాలు గెలిచినారని ఈ వాయిస్ గట్టిగా వస్తున్నట్టుంది నా.
ఈ వాయిస్ ప్రతిపక్షంలో 2019-24 మధ్యలో కూడా ఇంతకంటే గట్టిగా వచ్చింది వాయిస్. మీరు రికార్డులు తిరిగేసి చూసుకోండి.
అందుకే దాడులు కూడా జరిగినట్లున్నాయి మీ పైన అనేక కంప్లైంట్లు.
వాళ్ళు ఇంకా కక్ష సాధింపులు మామూలే కదా, అవన్నీ ఫేస్ చేశాం, చూసాం, పోరాటం చేశాం. ఉమ్మడి కడప జిల్లాలో 25 సంవత్సరాల తర్వాత 10లో 7 సీట్లు గెలిచాం. 2 సీట్లు కూడా కొంచెం నేరోలో పోయినా, లేకుంటే అవి కూడా గెలిచేవాళ్ళం. ఖచ్చితంగా కడప జిల్లా ఏం ఒకరి సొత్తు కాదు ఇది. 83, 85, 94, 99 ఎలక్షన్స్లో 8, 9 స్థానాలు గెలిచిన జిల్లా ఇది. అప్పుడు వీళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన కంటే ఈయనేం పెద్ద నాయకుడు కాదు కదా.
మేయర్కు సంబంధించినటువంటి, కడప మేయర్కు సంబంధించినటువంటి ఇష్యూ బాగా నడుస్తుంది. ఆయనపై అనర్హత వేటు పడిందని, మేయర్ను ఎలాగైనా ఆ కుర్చీలో కూర్చోపెట్టకూడదు అన్నటువంటిది దీక్ష మీదే, కడప ఎమ్మెల్యే గారిదన్న.
నాదే. ఎప్పుడైతే ఆమె కుర్చీ వేయలేదో ఈ కుర్చీ పీకాలనుకున్నాను నేను. వెంటబడి ఆఫీసులు వెంటబడి ఆర్డర్స్ ఇప్పించిన, కోర్టులు కూడా నేను కూడా అడ్వకేట్ని పెట్టించాను తరపున. దాని ప్రాసెస్ అంతా నేనే పర్యవేక్షించిన.
ఇప్పుడు సురేష్ బాబు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ పనులు చేయడము, ఆ తప్పులు చేయడం వల్ల దొరికినాడు కాబట్టి అనర్హత వేటు పడిందన్న. రేపు ప్రజాక్షేత్రంలో జరగబోతా ఉంది 1 year తర్వాత ఏ కార్పొరేషన్ ఎన్నికలు, వాటికి ఎలా సంసిద్ధంగా ఉన్నారు?
నేను చెప్తా, ఇది కాదు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, అంతకుముందున్న ఎమ్మెల్యే, ఇప్పుడున్న మేయరు, వీళ్ళు ఇద్దరూ కూడా ఎమ్మెల్యేగా ఒకరు, మేయర్గా ఒకరు 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉన్నారు. కార్పొరేషన్లో వాళ్ళు చెయ్యని అన్యాయాలు అక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు. దొరికింది గోరంతే, దొరకంది కొండంతుంది.
కుక్కలకు ఆపరేషను అలాంటివన్నీ చాలా.
ఒకటి కాదు, అనేక అవినీతి అక్రమాలు చేసినారు. The worst corporation ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉందంటే అది కడప కార్పొరేషనే. ఏమి ఒరగబెట్టారు వీళ్ళు ఇద్దరు. ఈయన మేయర్గా ఉండి 9 సంవత్సరాలు కార్పొరేషన్లో అంతులేని అవినీతి చేసినారు. ఇట్లాంటి వాళ్ళు ఇంటికి పోవాలా, ప్రజలకు అర్థం కావాలా. ఫస్ట్ పాయింట్, కడప నగర ప్రజలకు అర్థం కావాలా అవినీతి పరులు ఈ విధంగా చేసి ఉంటారా అని. మద్యం కుంభకోణంలో కూడా అవినీతి పరులను చూస్తున్నాం కదా ఈరోజు.
అదే
అవినీతి పరులు తప్పు చేసిన వాళ్ళు ఎవ్వరూ తప్పించుకోలేరు. ఒకటి, ఎవ్వడు ప్రశ్నించేవాడు లేడని చెప్పి అహంకారంతో విర్రవీగిపోయినారు వీళ్ళు. సాంప్రదాయంగా వస్తున్న ఎమ్మెల్యేలు కార్పొరేషన్లో సడన్గా ఒక మహిళ ఎన్నికయ్యేసరికి ఆమె కుర్చీ తీయాల్సిన అవసరం వచ్చిందా? రాజకీయాల్లో టిట్ ఫర్ టాట్లు ఉంటాయి,
ఫస్ట్ సమావేశంలో కుర్చీ వేశారు, రెండో సమావేశానికల్లా తీసేసిన.
తీసేసినారు. రాజకీయాల్లో టిట్ ఫర్ టాట్లు ఉంటాయి, తప్పదు. వాళ్ళకి అవకాశం వస్తే మా మీద కూడా టిట్ ఫర్ టాట్ చేస్తారు, దానికి కూడా ప్రిపేర్డ్గానే ఉంటాం మేము. దాన్ని ఎదుర్కొనేదానికి మాకు శక్తి బలం కూడా ఉంది, ఫేస్ చేస్తాం.
నా కడప కార్పొరేషన్ అనేలోపు మీ కుటుంబం మాత్రమే ఉంది. అటువైపు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేయర్ సురేష్ బాబు ఉన్నారు, ఎమ్మెల్యేగా డిప్యూటీ మినిస్టర్గా పనిచేసినటువంటి అంజాద్ బాషా, అదేవిధంగా కమలాపురం ఎమ్మెల్యే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు వాళ్ళ పార్టీకి. అంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు ఒకవైపు. ఎదుర్కోవడానికి మీకు
మీకు ఒక విషయం చెప్తున్నా, 50కి 50 మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఆ ఒక్క తెలుగుదేశం కార్పొరేటర్ కూడా వాళ్ళతోనే జాయిన్ అయిపోయినారు.
అవును
50కి 50 కార్పొరేటర్లు కూడా అవతల ఉంటే ఒక్కరిని కూడా మేము పార్టీలోకి తీసుకోకుండా ఈ ఎన్నిక చేసి కడపలో ఎమ్మెల్యేగా గెలిచినాం ఓ మహిళ మావిడ.
గెలిచినారు, గెలిచి
ఇంకా వాళ్ళు ముగ్గురుంటే ఏమి, 30 ఉంటే ఏమి, 100 మంది ఉంటే ఏమి, మా నిజాయితీ, మా హానెస్టీ, మా క్రమశిక్షణ, మా నగర అభివృద్ధి మీద మాకున్న అకుంఠిత పట్టుదలే మమ్మల్ని మళ్ళా గెలిపిస్తుంది. మా బ్యాక్గ్రౌండ్ చూశారు, నిజాయితీ చూశారు, 2014 నుంచి 19 వరకు నేను చేసిన సర్వీస్ చూశారు. ఒక మహిళ 6-7 నెలలు కష్టపడి ఇల్లు తిరిగింది ప్రజలు చూశారు. ఒక నమ్మకం విశ్వాసంతోనే మాకు ఓట్లేసి మా కుటుంబాన్ని గౌరవించారు ప్రజలు. వాళ్ళు అవినీతి పరులు, మేము అవినీతి జోలికి పోము, అవినీతి ఎవరిని చేయనీము.
అన్న, మినీ మహానాడు కడపలో మీరు లక్ష్మీరెడ్డి గారి వాయిస్ ఒకటి ప్లే చేశారు. అది గతంలోనే మీరు కనిపెట్టారా? ఇప్పుడు అది బయటికి తర్వాత ఎన్నికల తర్వాత బయటకు వచ్చిందా?
ఈ మధ్యనే బయటకు వచ్చింది. ఆయనకు సంబంధించిన వ్యక్తే బయటికి తీశాడు. అది మాకు అంతకుముందుంటే అంతకుముందే పెట్టేవాళ్ళం దాన్ని. అది మొన్న ఎవరో వచ్చి ఇట్లా మాట్లాడినాడని చెప్పి వాయిస్ ఇస్తే అది ఎవరో దాన్ని వైరల్ చేశారు, మాకు కూడా తెలీదు. ఎవరో వైరల్ చేస్తే ఫోన్లో అది చూసి ఎవరయ్యా చేసింది ఏంది అని అనుకుంటే ఎవరో వ్యక్తి, సరే అది రొటీన్గా వైరల్లో వచ్చింది, దాన్ని తీసుకొని మన వాళ్ళు ఎవరో డిస్ప్లే చేశారు. అంటే ప్రజలకు అర్థం కావాలి కదా.
అదే, ఏదైనా ఓపెన్గా ఉండాలి.
ప్రజలకు పార్టీలో ఉంటూ పార్టీకి ద్రోహం చేసే వ్యక్తులు ఇట్లాంటి వాళ్ళు ఉంటారా అనేది కూడా ప్రజలకు అర్థం కావాలి కాబట్టి దాన్ని డిస్ప్లే చేశాం.
అన్న, ఇప్పుడు మీరు పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నారు, మేడం గారేమో కడప ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ కుమారుణ్ణి కడప మేయర్గా చూడాలనా లేదంటే క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులుగా చూడబోతా ఉన్నారా?
ఇప్పుడు అతను కడప క్రికెట్ అసోసియేషన్ స్టేడియం అధ్యక్షుడిగా సెలెక్ట్ చేశారు అతన్ని. నిన్ననో మొన్నో వచ్చాయి. ప్రస్తుతానికి ఆ పనిలో ఉంటాడు. మరి రాజకీయాల్లోకి వస్తాడా లేదా అవన్నీ కూడా ఎవరి వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నేనే ఎవరిని బలవంతం చేయను, ప్రోద్బలం చేయను. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వస్తారు. ప్రజలు ఈరోజు ప్రజలకు సేవ చేస్తేనే ప్రజలు ఓట్లేసి గెలిపించేదే కష్టంగా ఉంది, ఎంతో చేస్తేనే. కాబట్టి వాళ్ళ అతని ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నేనేం ఎవరిని బలవంతం చేయను.
అన్న, మహానాడుకు సంబంధించి ఏదైతే సంస్కరణలు పార్టీ తీసుకుపోతా ఉందంటున్నారు, యువతకు సంబంధించినటువంటి ప్రాధాన్యత లభిస్తూ ఉందంట, ఎలాంటి సంస్కరణలు ఉండబోతా ఉన్నాయన్న మహానాడు వేదికగా?
ఇప్పుడు 43 సంవత్సరాల కిందట ఆవిర్భవించినప్పుడు పార్టీ అప్పుడు ఇంత పెద్దగా టెక్నాలజీ లేదు. ఆ రోజు మెంబర్షిప్ కూడా ఇంత విస్తృతంగా లేదు. ఇప్పుడు టెక్నాలజీ అనుసంధానమైంది. 100 రూపాయలకు 2 సంవత్సరాల ఇన్సూరెన్స్ కార్యక్రమంతో పాటు మెంబర్షిప్ ఇస్తూ ఉంది పార్టీ. రెండోది, మొన్న ఎన్నికల్లో కేఎస్ఎస్ విధానం వచ్చింది, కుటుంబ సాధికారిక సారథులు, ఆ తర్వాత యూనిట్ ఇన్ఛార్జు, క్లస్టర్ ఇన్ఛార్జు, ఒక బాధ్యతాయుతమైన పార్టీ స్ట్రక్చర్ తయారైంది. ఇదంతా కూడా టెక్నాలజీతో అనుసంధానమైందంటే ఒక మూడో తరం నేత, యువనేత నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత అనేక రకాలుగా పార్టీలో సంస్కరణలు కావచ్చు, విధానాలు కావచ్చు, మార్పు కావచ్చు, కాలానుగుణంగా జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు మదిలో ఆలోచన. టెక్నాలజీలో చంద్రబాబు నాయుడు గారిని మించి ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో కూడా ఎవరంత స్పీడ్గా పనిచేయరు. సో ఆయన ఆలోచనలన్నీ కూడా ఈరోజు లోకేష్ గారు అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ పోతున్నాడు. రేపు మహానాడులో కూడా సంస్కరణల మీద కూడా కొన్ని చర్చ ఉంటుంది. మరి ఏవి అనేది ఇంతవరకు తెలియదు. బట్ సంస్కరణలు అప్పుడప్పుడు రావాలా, కొత్తతనం రావాలా, యువత పార్టీ లేక రావాలా, కాబట్టి అవన్నీ అవసరం. దాని మీద ఒక ఒక ప్రధానమైన చర్చ కూడా ఉంటుంది. మొదటి రోజంతా కూడా సంస్థాగత నిర్మాణం మీదే ఉంటుంది.
మహానాడు 3 రోజుల సమావేశం తర్వాత నారా లోకేష్ గారిని ఏ పదవిలో చూడబోతా ఉన్నామన్న?
ఆయన ఎంత ఉన్నత పదవిలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎంత ఉన్నత పదవిలో తీసుకుపోగలిగితే పార్టీ అంత ఉన్నత పదవిలోకి రావాలని చెప్పి ప్రజలు, పార్టీ కార్యకర్తలు, యువతంతా కోరుకుంటా ఉంది. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ నేత అయినా ఎంత పదవిలోకి పోగలిగితే అంత మంచిది పార్టీకి కూడా.
ఈ 3 రోజుల సమావేశానికి సంబంధించి మొదటి రోజు, రెండవ రోజు ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంది? అదేవిధంగా బహిరంగ సభకు సంబంధించి ఎంతమంది హాజరయ్యే అవకాశం?
మొదటి 2 రోజులు ప్రతినిధుల సభ. ప్రతినిధులు అంటే గ్రామ స్థాయి నుంచి గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, తర్వాత యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, జిల్లా కార్యవర్గము, రాష్ట్ర కార్యవర్గం అటు పోతుంది. దాదాపు 22-23 వేల మంది ఆహ్వానాలు అందినాయి. దాదాపు 25,000 మంది వస్తారు. అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు కూడా బాగా వస్తారు. ఆహ్వానితులు మాత్రం మొదటి 2 రోజులు 23,000 మంది. నా అంచనా అయితే 40-50 వేలు వస్తారు మొదటి 2 రోజులు అనుకుంటున్నా. మూడో రోజు ఓన్లీ బహిరంగ సభ మాత్రమే, సాయంత్రం 4 గంటలకు. ఆ బహిరంగ సభకు 5 లక్షల పైచిలకు వస్తారు. రాయలసీమ వ్యాప్తంగా కూడా జన సమీకరణ చేస్తున్నాం. బాగా మంచి ఇదొక రాయలసీమకు గౌరవార్థంగా, కడప జిల్లా గౌరవార్థంగా జరిగే మహానాడుగా మనం భావించాలి.
మహానాడు అనగానే భోజనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపైన కూడా బాగా పార్టీలో చర్చ జరుగుతూ ఉంటుంది. ఈ రాయలసీమకు సంబంధించినటువంటి ఎలాంటి ఆతిథ్యం ఇవ్వబోతా ఉన్నారన్న కడప కేంద్రం?
రాయలసీమ రుచులు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, గోదావరి జిల్లాలకు చూపించబోతున్నాం. Menu is suspense.
Okay. అదేవిధంగా మహానాడుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఫైనల్గా వచ్చినటువంటి దశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కరోనా వచ్చింది కాబట్టి వాయిదా వేసుకోవాలని అప్పీల్ చేసింది, మీడియా సమావేశం పెట్టి. అదేవిధంగా కలెక్టర్కి కూడా వినతిపత్రం ఇచ్చారన్న ఈరోజు. దీనిపైన
దాని మీద పెద్దగా స్పందించాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి ఏమీ దొరకలే. 15-20 రోజుల నుంచి ఈ సమావేశాలు ఏర్పాటు జరుగుతూనే ఉండే. పాపం ఏమి దొరకలే. ఏమి దొరక్క, ఏమి పని పాట లేక వాళ్ళ నాయకుడేమో నా దగ్గర డబ్బులు లేవు, ఎవరన్నా డబ్బులు ఇవ్వండి, నేను పార్టీ నడపలేకుండా అని చెప్తున్నాడు. వీళ్ళు ఇంకా ముసలి కన్నీళ్ళు కార్చుకుంటా ఏదో ఒక సొట్టు పెట్టుకుని ఏదో ఒకటి మాట్లాడి పోయినారు ఈరోజు. కాబట్టి దాన్ని మేము పెద్దగా గుర్తించడం లే, వాళ్ళ కంప్లైంట్ని కానీ వాళ్ళ విజ్ఞప్తిని కానీ.
అన్న ఈ మహాసభ ఏదైతే మహానాడుకు సంబంధించి ఫైనల్గా ఎలాంటి ఏర్పాట్లు అంటే ఏమైనా వచ్చేటటువంటి మంత్రులకు సంబంధించి కావచ్చు, లేదా ముఖ్యమంత్రి వస్తూ ఉన్నారు, ఇంకా ఇతర పార్టీలకు సంబంధించి ఎవరైనా వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే కూటమి ఉంది కాబట్టి.
లేదు, కూటమి నుంచి ఎవరు రారు, ఎవరికి ఆహ్వానాలు పంపినట్టు లేదు. ఓన్లీ తెలుగుదేశం పార్టీ ప్రత్యేక సమావేశం ఇది.
ఇప్పుడు ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 1-2 సార్లు నేషనల్ లీడర్స్ని పిలిచేవాళ్ళు. కానీ ఈ 10-15 ఏళ్లలో నాకు తెలిసినంత వరకు బయట వాళ్ళు ఎవరు అతిథులుగా రాలా. ఇది పూర్తిగా అంతరంగిక సమావేశం. ఇది మొదటి 2 రోజులు పార్టీ ప్రతినిధుల సభ, అంతరంగిక సమావేశం. దీనికి ఎవరికి కూడా ఆహ్వానాలు పంపినట్టు లేదు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ కార్యక్రమం.
ఓకే అన్న, thank you.
Right.
ఇది రెడ్డప్ప గారి, శ్రీనివాస్ రెడ్డి గారి అంతరంగం. మళ్ళీ మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.